MBBS అందరికీ అందుబాటులోకి ఈ దాంతో మీ ముందుకు వస్తున్నది ఈ సబ్జెక్ట్తో Mana Kosam Kishore. మిత్రులారా, ఈనాడు ఇంటర్మీడియట్ బైపీసీ చేసిన విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ శ్రేయోభిలాషులు అందరూ నీటికి సంబంధించిన సమాచారాన్ని అనేక వీడియోలలో అనేక రకాలుగా సేకరించి మన అమ్మాయికి మన అబ్బాయికి ఏ విధంగా నీటిలో అవకాశం ఉంది అని తెలుసుకుంటున్న విషయం మీ మన దృష్టిలో ఉంది. ఆ విధంగానే నేను కూడా మా అమ్మాయి దృష్టిలో పెట్టుకొని ఒక ప్రయత్నంగా మొత్తం నీటికి సంబంధించిన విషయాలని అనేక వీడియోలని చూశాను. దాని తర్వాత నాకు కూడా కొంచెం నా అభిప్రాయాలని పంచుకోవాలని చెప్పేసి అనిపించింది. దానికోసం మేము ముందుకు వస్తున్నాను. మిత్రులారా, నీట్ కట్ ఆఫ్ మార్క్స్ అనేది వివిధ సెక్షన్లకి వివిధ కట్ ఆఫ్ మార్కులని చివరికి ఓసీలకు చివరి వరకు 452 వరకు ఇట్లా పోయిన సంవత్సరం వచ్చిందని చెప్పేసి చెప్తా ఉన్నాం. కొంచెం పేపరు లూజ్గా వస్తే పైకి వెళ్ళిపోతుంది కట్ ఆఫ్ మార్కు, అంటే 70-80 వరకు వస్తుంది. టైట్గా వస్తే కట్ ఆఫ్ మార్క్ తగ్గుతుంది. కట్ ఆఫ్ మార్కు పెద్ద ప్రాముఖ్యత కాదు. చదువు మీద కష్టపడి ఈ మార్కుల కొరకు కాకుండా సబ్జెక్ట్ని బాగా అర్థం చేసుకొని రాయడానికి ప్రిపేర్ అయితే ఏదో విధంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే మన రాష్ట్రంలో గత సంవత్సరం ఈ సంవత్సరం ప్రభుత్వ MBBS మెడికల్ కాలేజీలు చాలా పెరిగాయి. దాదాపుగా 9, 8, ఒక 20 వరకు పెరిగాయి. దీనివల్ల కాంపిటీషన్ తగ్గిందని చెప్పేసి కొంతమంది అనుకుంటా ఉన్నారు. కానీ కాంపిటీషన్ ఏం తగ్గలేదు, దాంతోపాటుగానే ఉంది. అయితే ఒకటి మాత్రం తగ్గింది, నాణ్యత తగ్గింది. ఈ కొత్తగా వచ్చిన కాలేజీలలో అన్ని రకాల ఫెసిలిటీస్ పూర్తిగా కాలేదు. ఫ్యాకల్టీకి కూడా తగిన ట్రైనింగ్ లేదు. గతం నుంచి ఈ ట్రైనింగ్ జరగలేదు. ఇంకా సంబంధించి మన అందులో ఉండే ల్యాబ్లకు సంబంధించి కూడా ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదనే తెలుస్తూ ఉంది. ఇవన్నీ స్పష్టంగా లేకుండా మన పిల్లలు కాలేజీలలో సీట్లు వచ్చినా, ఫ్రీ సీట్ వచ్చినా మంచి డాక్టర్లుగా ఎదిగే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వాన్ని ఈ కొత్తగా వచ్చిన ప్రభుత్వ అన్ని కాలేజీలలో అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, ఆ విధంగా అయితేనే లాభం అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. టీఆర్ఎస్ గవర్నమెంట్లో కాలేజీలు వచ్చాయి, మా గవర్నమెంట్ సంబంధం లేదని ఇప్పుడున్న గవర్నమెంట్ దాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. ఎందుకంటే ఈ రాజకీయాలలో మా జీవితాలు, మా పిల్లల జీవితాలు ఇబ్బంది పడొద్దు. పిల్లల జీవితాలే కాదు, ఈరోజు వీళ్ళంతా డాక్టర్లు, రేపటి వీళ్ళకి సరైన నాణ్యత కలిగినటువంటి చదువు లేకుంటే కోట్లాది మంది మన ప్రజలందరూ, రోగులు కాదు ప్రజలందరూ ఇబ్బందుల పాలు కావాల్సి వస్తుంది. కాబట్టి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ ప్రభుత్వ కళాశాలలో కాకుండా తో పాటు అన్ని ప్రైవేటు కళాశాలలో కూడా మంచి నాణ్యమైన విద్య కొరకి ప్రయత్నిస్తాలి. అది రాష్ట్ర దేశ సౌభాగ్యం కొరకు. ఇంకో రెండవ అంశం, ఏ కేటగిరీలో నేషనల్ లెవెల్లో 15% కామన్ అయిపోయిన తర్వాత మన telugu రాష్ట్రాల్లో మనం రెండింటికి అప్లై చేస్తాం, telangana లోను ఆంధ్రప్రదేశ్లో. ఈ రెండింటికి అప్లై చేసిన తర్వాత అక్కడ కూడా సీట్ రానప్పుడు మనం బి కేటగిరీకి వెళ్తాం. బి కేటగిరీకి telangana లో 5 సంవత్సరాల కోర్సుకి అయిపోవడానికి దాదాపు 55 నుంచి 60 లక్షల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఉంది. 55 లక్షల నుంచి 60 లక్షలు పెట్టగలిగిన వాళ్ళే బి కేటగిరీలో వాళ్ళ పిల్లల్ని MBBS చేయగలుగుతారు. ఇవే కాకుండా కొన్ని దేశాలకి అవకాశాలు ఉన్నాయి. యుక్రెయిన్లో యుద్ధం నడుస్తూ ఉంది, అక్కడికి పంపించే వాళ్ళు ఇంతకుముందు అక్కడ చదివచ్చిన వాళ్ళకి ఇక్కడ ఇబ్బంది లేవు. ఈ విధంగా నేను వీడియోస్ చూస్తూ ఉంటే ఈ 50 లక్షలకు సంబంధించి కూడా నేను ఒకటి కొత్త కొత్త రకమైనటువంటి ఒక ఆలోచన చెప్తాను మీకు. ఒక 5, 6 ఎకరాలు 10 ఎకరాలు ఉన్న రైతు కూడా పిల్లల్ని MBBS చదివించవచ్చు. ఈనాడు ఒక ఎకరాకి 50 లక్షల నుంచి 60 లక్షల వరకు, 70 లక్షల వరకు, 80 లక్షల వరకు ఇదే పరిస్థితిలో ఉన్నది. సంవత్సరం సంవత్సరం 10 లక్షలు కూడబెట్టి కట్టి అప్పులు చేసి కట్టుకుంటూ పోయి మాకు ఆస్తి ఉంది అని కట్టుకుంటూ పోతే నీ ఆస్తులు తరిగిపోతాయి. ఎందుకంటే ఆ 10 లక్షలకి మిర్చీలు పెరుగుతుంటాయి, మళ్ళీ డబల్ అవుతుంటే త్రిబుల్ అవుతుంది, 50 లక్షలకి కోటి రూపాయలకి చేరుకుంటుంది. అట్లా కాకుండా ఒకవేళ మీరు ఖచ్చితంగా మీరు ఆ అబ్బాయిని చదివించాలి, ఎంత కష్టమైన చదివి మా అబ్బాయి డాక్టర్ అమ్మాయి డాక్టర్ కావాలనుకున్నప్పుడు ముందుగానే ఒక ఎకర తీసేయండి. నా సూచన ఇది, మీరు పాటిస్తారా లేదా తర్వాత విషయం తర్వాత. ఓ 50 లక్షలు వస్తాయి, ఓ 10 లక్షలు ముందు సంవత్సరానికి ఖర్చు అయిపోతాయి. మిగతా 40 లక్షలు, ఎందుకంటే సమాజంలో అంత నడుస్తుంది కాబట్టి 2 రూపీస్ ఇంట్రెస్ట్కే మీరు మీకు గ్యారంటీగా ఇస్తారనుకున్న వాళ్ళకి ఇవ్వడం వల్ల నెలకి 80,000 రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది. 80,000 ఇంట్రెస్ట్ సంవత్సరానికి దాదాపు 10 లక్షలు అవుతుంది. అంటే సెకండ్ ఇయర్కి మీరు డబ్బులు సొంతంగా పెట్టాల్సిన అవసరం లేదు. మీ అమౌంట్నే 10 లక్షలని అక్కడ కట్టేసి అట్లా ఆ విధంగా చేసుకుంటూ పోతే 4 సంవత్సరాల తర్వాత మీ 40 లక్షలు మీకు మిగులుతాయి. గవర్నమెంట్ సీటుకు అయిన ఖర్చులోనే మీ MBBS అయిపోద్ది. ఇది ఒకటి. చుట్టుముట్టున్న దేశాలను పరిశీలించినప్పుడు నాకు బెస్ట్గా అనిపించింది చైనాలో ఎడ్యుకేషన్. చైనాలో ఎడ్యుకేషన్ ఈరోజు అక్కడ చదివిన వాళ్ళు పెట్టిన వీడియోస్ చూసి చెప్తున్నాను నేను. చదివిన స్టూడెంట్స్ వాళ్ళతో మాట్లాడాను. సంవత్సరం మొత్తం 6 సంవత్సరాలు కలిసి 80 లక్షలు, సారీ 30 లక్షలు ఖర్చు అవుతుంది. అంటే మన దాంట్లో సగం దాదాపు. ఆ 30 లక్షలు ఖర్చు కూడా అవుతుంది, దూరం కూడా కాదు, పక్క దేశమే. తర్వాత ఒక కొంచెం ప్రాబ్లం ఏంటంటే చలి ఎక్కువ ఉంటుంది పిల్లలకి అడ్జస్ట్మెంట్ కావడానికి. చలి ఎక్కువ ఉంటే దాన్ని కూడా ఇంకా కొంచెం మనకి దగ్గరగా ఉన్న యూనివర్సిటీలు ఎన్నుకుంటే కొంత కవర్ అవుతుంది. దానికి ఒక 6 నెలలు పోతే అడ్జస్ట్మెంట్ అవుతారు, అది పెద్ద సమస్య కాదు. రెండోది, చైనాలో మెడిసిన్ కాలేజీలు దాదాపు 2000 నుంచి 2000 3000 వరకు ఎకరాలలో కాలేజీలో యూనివర్సిటీలు ఉన్నాయి. ఆ యూనివర్సిటీలో చాలా మంచి చదువు దొరుకుతుంది. వాటి ఫెసిలిటీస్, వాళ్ళ చుట్టుముట్టున్న సౌకర్యాలు, ప్లే గ్రౌండ్స్, తర్వాత క్యాంటీన్లు అవన్నీ చూస్తూ ఉంటే మన దగ్గర ఉన్న ఎయిమ్స్, గవర్నమెంట్లో ఎక్కువగా ఉన్న ఎయిమ్స్ కాలేజ్ అంటాం కదా, ఆ కాలేజీలను మించిపోయిన సౌకర్యాలు ఉన్నాయి. telugu వాళ్ళం కదా, మనం అన్నం తినాలి కదా, భోజనం అనే సమస్య లేదు. అక్కడ అన్ని రకాల భోజనాలు దొరుకుతాయి క్యాంటీన్లో. మీకు కావాల్సిన దగ్గర మీరు వండుకోవాలనుకున్న సౌకర్యాలు ఉంటాయి. పార్కులు, అన్ని విధాల పార్కులు, అన్ని రకాలైన లైబ్రరీలు. ఒక్కొక్క లైబ్రరీ బిల్డింగ్ చూస్తేనే చాలా పెద్దగా ఉంటాయి. వాళ్ళ సౌకర్యాలు, halls, meeting halls, digital studio లాగా మరిపించే విధంగా క్లాస్ రూమ్స్, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఉన్నాయి. దీంతో పాటుగా ఇంకో సౌకర్యం కూడా ఉంది. అక్కడ మొదట పోయిన కొన్ని రోజులు మనకి కాలేజీలో వరకు ఇంగ్లీష్ మాట్లాడతారు, బయట కొంచెం చైనీ మాట్లాడతారు. కాబట్టి వాళ్ళు ఒక సబ్జెక్టు చైనా లాంగ్వేజ్లో పెడతారు. 6 నెలల లోపు కోర్సు ఉంటుంది, అది కంప్లీట్ అయిపోతుంది, వాళ్ళు నేర్చుకుంటారు, చైనా అందరికీ వచ్చేస్తుంది. ఇంకో సౌకర్యం కూడా ఉంది అక్కడ. మన పిల్లలకి డిమాండ్ ఏంటంటే అక్కడ ఇంగ్లీష్ ట్యూషన్స్ బాగా డిమాండ్ ఉంది. పెద్ద మొత్తం గ్రామాల్లో చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు మాట్లాడేది నేర్పిస్తుంది, కొంచెం రాయడానికి నేర్పిస్తుంది. ఒక నెలకి 80,000 సంపాదించే అవకాశం ఉంది మన రూపాయల్లో. ఒక నెలకి 80,000 వాళ్ళు సంపాదించి వాళ్ళ ఖర్చులు పెట్టుకుంటే 30,000 అయిపోను, ఇంకా కొంచెం మిగులుతుంది. 30 లక్షలు అయిపోను, ఇంకొంత మిగులుతుంది. ఇంకోటి కూడా ఉంది, మనకు పెద్ద దూరం కాదు, పెద్ద దూరం దేశాలకు పోతే ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు రావాలన్న పరిస్థితి ఉంటుంది. చైనాకి హైదరాబాద్ నుంచి చైనాలో కొన్ని దగ్గర ఉన్న యూనివర్సిటీస్కి ఫ్లైట్ ఛార్జ్ 18,000 నుంచి 20,000 మాత్రమే ఉంది. పోవడానికి రావడానికి కలిసి 40,000 అవుతుంది. సంవత్సరానికి ఒకసారి పోయి వచ్చినా, లేకుంటే అవసరాలను బట్టి అత్యవసరం ఉంటే ఇంకోసారి వచ్చినా పెద్ద భారం కాదు. కాబట్టి ఇంకొక విషయం, చైనాలో సెక్యూరిటీ చాలా ఎక్కువ, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇబ్బంది లేదు. ఎందుకంటే అక్కడ నుంచి వీడియోస్ తీసిన వాళ్ళు చెప్పింది ఏంటంటే, 20 రోజులకు ఒకసారి కూడా మేము పోలీసు వాళ్ళని చూడము, మాకు కనిపించారు అవసరం రాదు, ఎప్పుడో రేర్గా యాక్సిడెంట్ అయినప్పుడు మాత్రమే. ట్రాఫిక్ కూడా ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు, ఆటోమేటిక్గా సిగ్నల్ బట్టి ఆగిపోతాయి, వెళ్ళిపోతాయి. అంత సిస్టమేటిక్ ఉన్న చైనా దేశంలో మన పిల్లల చదువులు వాళ్ళ సిస్టమేటిక్ కూడా తయారవుతారు, మన దేశానికి బంగారు భవిష్యత్తుని ఇస్తారు. అందుకొరకు చైనాని మీ పిల్లల కొరకు ఇక్కడ ఉండే ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీలో 60 లక్షలు పెట్టి దానికన్నా 30 లక్షలు పెట్టి వాళ్ళే ఆ ట్యూషన్లు పెట్టి చదువుకునే అవకాశం ఉంది. కాబట్టి చైనాకి పంపించడానికి ఎటువంటి ఇబ్బంది లేదు, ఎటువంటి అది లేదు. అది మనకు సోదర దేశం. ఇంకా నేను చెప్పిన సమాచారమే కాకుండా మీకు ఇంకా ఎక్కువ సమాచారం కావాలంటే చైనాకి వెళ్ళిన విద్యార్థులు పెట్టిన MBBS neat MBBS courses అని చెప్పేసి యూట్యూబ్లో కొట్టుకుంటే చాలా చాలా వ్యక్తులు, చాలా మంది స్టూడెంట్స్ పెట్టిన గ్రూప్లలో ఉన్నాయి. ఒకసారి అవి కూడా వెరిఫై చేసుకోండి, ఇంకా ఎక్కువ సమాచారం దొరుకుతుంది. కాబట్టి మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఇంకిలాబ్ జిందాబాద్, విప్లవం వర్ధిల్లాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.